శ్రీశైల దేవస్థానంలో ఉగాది ఉత్సవాలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ కొత్త కొత్త శాటలు, కొత్త కొత్త కుండలు ఇక్కడ అమ్ముతున్నారు హోల్సేల్ ధరలకి. ఇప్పుడు అక్కడ గుడి ముందర ఎలా అమ్ముతున్నారో ఒకసారి రేట్లు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చలో రైట్. ఈ చాటలు మొత్తం నాలుగు లారీలకు దిగినాయి. శ్రీశైలాన ఉగాది బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఉగాదికి కర్ణాటక వాళ్ళు బాగా తీసుకుపోతారట ఈ చాటలు. ఈ మిక్సీలు ఎక్కడ చేస్తారు స్వామి? ఇక్కడ ఏమన్నా తెలుసా?
లాస్ట్ లాస్ట్లో ఇంకే మనకి ఇక్కడ ఐడియా లేదు.
ఇంకా వేరే కాడు ఉందా?
లాస్ట్ అయితే
ఆయన అయితే ఇది లేదన్నాడు, ఈ సామాన్ లేవా అంటున్నాడు ఆయన.
లేదు.
అంతేనా? అవి సత్రం దగ్గర ఉన్నాం.
అదేదో తేల్చుకోండి తేల్చుకోండి. ఎందుకు మీ ఇద్దరు రోజు సతాయించుకుంటాం, పాప ఆమె నిన్ను తిట్టుకుంటావు, నువ్వు బాధపడతావు.
ఏంది అన్న ఇదేంది? ఇది ఏం చేస్తారు ఈ చాటలు అయ్యి? ఎందుకు ఏం చేస్తారు ఇవన్నీ లెస తెచ్చారు? ఏమైనా పండుగ ఉందా
ఉగాదికి
ఉగాదికా? అంటే ఈ మనిషి మనిషికి తీసుకుంటారు అన్నట.
కర్ణాటక వాళ్ళు తీసుకుంటారు.
కర్ణాటక వాళ్ళు తీసుకుంటారా? వామ్మ, లోడే దించినట్టుందిగా మీయేనా ఇవన్నీ?
మాయగా
అంటే వాళ్ళు అంటే పండగ ఆడ దేవుని కాడ పెడతారా ఏందన్నా? తీసుకో అక్కడ తక్కు ఇంటికి తీసుకు ఇంటికి తీసుకెళ్తారా?
ఇంటికి వెళ్తాం.
ఎక్కడ తయారైతాయి
ఇక్కడే మన కర్నూలు జిల్లాలోనే.
అంటే షాప్ కాడికి పోయి అడగాలి. అడవి ఫారెస్ట్.